హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చాలా టేస్టీగా chikkudukaya curry అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. బేసిక్ ప్రాసెస్ అందరికీ తెలిసిందే, అయినా కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకి, బ్యాచిలర్స్కి ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. 250 గ్రామ్స్ చిక్కుడుకాయలు తీసుకొని కట్ చేసుకొని ఇలా వాష్ చేసుకొని కుక్కర్ గిన్నెలోకి వేసుకోవాలి. ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ ఆయిల్, తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, ఒక ఎండుమిర్చి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సిమ్లో పెట్టుకొని తాలింపుని ఫ్రై చేసుకొని కట్ చేసుకున్న ఒక ఆనియన్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందుగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ని మిక్సీ పట్టి పెట్టుకోండి ఫ్రెష్గా. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి 4 టమోటాలని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పావు కిలో చిక్కుడుకాయలకి 4 టమోటాలు కరెక్ట్గా సరిపోతుందండి. 1 table spoon salt, half table spoon పసుపు వేసుకొని టమోటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మిక్స్ చేసుకుంటూ మగ్గించుకోవాలి. దీనికి వాటర్ కూడా అవసరం లేదండి. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది కర్రీ. ఇలా ప్రిపేర్ చేసుకోవడం వలన మూత పెట్టుకొని 2 నిమిషాల పాటు మగ్గించుకోండి టమోటా సాఫ్ట్గా అయ్యేంత వరకు. మనకి టమోటా కూడా సాఫ్ట్గా అయిపోయిందండి. 1 టేబుల్ స్పూన్ కారము, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కొబ్బరి పొడి వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుందండి మనకి కర్రీ. కంపల్సరీ వేసుకోండి ఎండు కొబ్బరి పొడి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి, ఇందులోకి పచ్చివాసన ఏమీ లేకుండా. ముందుగానే ఉడికించుకున్న చిక్కుడుకాయల్ని నీళ్లు వంపేసుకొని వేసుకోవాలండి. 2 విజిల్స్కి మనకి కరెక్ట్గా ఉడుకుతాయి చిక్కుడుకాయలు. అవి ఇందులోకి వేసుకొని 2 నిమిషాల పాటు మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ స్టేజ్లో సాల్ట్ కానీ సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ నాకు కరెక్ట్గా సరిపోయిందండి. చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి మీ టేస్ట్కి సరిపడినంత. అంతే అండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుని chikkudukaya curry రెడీ. మీకు మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి friends. Thanks for watching. Subscribe to my channel Teju kitchen recipes. 2 minutes తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా బేసిక్ ప్రాసెస్ అండి. Okay friends, bye.